అందరికీ అందుబాటులో తక్కువ ఖర్చుతో అన్ని వేళలా మెదడు, వెన్నెముక, నరాల వైద్య నిపుణులు లోటస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖమ్మంలో నమ్మకానికి మారుపేరుగా యాక్సిడెంట్, ఎమర్జెన్సీ వేళల్లో నిరంతరం అందుబాటులో ఉంటున్న అనుభవం, నైపుణ్యం, అంకితభావం గల neuro physician doctor Jadala Randhir, MD general medicine, Gandhi medical college, DM neurology, Madras medical college gold medalist. నరములు, వెన్నెముక, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మరియు మెదడు వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు. Lotus super speciality hospital, 24/7 emergency services, Balajinagar, Khammam. Phones 08742242257, 8968968878 మరియు 9885923111.
మొన్న కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన దాడి పూర్తిగా నేరుగా కూడా పాకిస్తాన్ హస్తం ఉందనేది మనకి తెలుస్తుంది. వాళ్ళు ఉగ్రవాదులు అక్కడ ఉన్న టూరిస్టుల్ని మీది ఏ మతం అని అడిగి వస్త్రాలు నిప్పి, ఎంత నీచమంటే వస్త్రాలు నిప్పి చెక్ చేసుకొని మరీ కాల్చి కాల్చి చంపారు. ఇది పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు ఇస్లామిక్ ఉగ్రవాదం చేసినటువంటి చర్యగా మనం అభివర్ణిస్తున్నాము. దీనికి పాకిస్తాన్కి ఆల్రెడీ వాళ్ళని ఎకనామికల్గా ఎలా దెబ్బకొట్టాలి, ఆర్థికంగా ఎలా దెబ్బకొట్టాలనే ప్రయత్నం మొత్తం జరిగింది. ఏ ఒక్క కంట్రీ కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేసే పరిస్థితిలో లేదు. రేపు రాబోయే కాలంలో ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించడానికి కోసం భారతదేశ ప్రజలందరూ కూడా మోడీ గారికి మద్దతుగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్ వదిలిపెట్టేదే లేదని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఇవాళ కశ్మీర్లో పహల్గామ్లో మనం చూసాం అమాయకుల పైన ఏ రకంగా టెర్రరిస్టులు దాడి చేశారు. దీన్ని ఖండిస్తూ ఇవాళ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా తప్పుపడుతున్నారు. మనం ఎప్పుడూ చూస్తూనే ఉన్నాం, కశ్మీర్లో కానీ భారతదేశంలో కానీ ఇవాళ పాకిస్తాన్ ఏ రకంగా టెర్రరిస్టుల్ని వాళ్ళు పెంచి పోషిస్తున్నారు అనేది. గతంలో ఒకసారి బుద్ధి చెప్పాం సర్జికల్ స్ట్రైక్స్తో, అయినా కూడా వారు బుద్ధి తెచ్చుకోలే. ఇంకా కూడా టెర్రరిజంని పెంచి పోషిస్తున్నారు. వారికి తగిన గుణపాఠం ఇవాళ భారతదేశం నుంచి ఖచ్చితంగా ఉంటుంది. నిన్న ప్రధానమంత్రి గారు హై లెవెల్ మీటింగ్లో కూడా సైనిక అధికారులకే, త్రివిధ దళాల అధికారులకే అంతిమ నిర్ణయం ఇచ్చారు. మీరు ఎలాంటి సమయం ఏదైనా సరే మీరే నిర్ణయించి మీరు తీసుకునే యాక్షన్ తీసుకోండి అని చెప్పి యావత్ ప్రపంచమే ఇవాళ భారతదేశం వైపు చూస్తుంది ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది. ప్రజలందరూ కూడా ఇవాళ నరేంద్ర మోదీకి వారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా వారికి అండగా నిలబడి వారు ఏం చేసినా కూడా దానికి అండగా ఉంటామని చెప్పి ప్రజలు కూడా అన్ని చోట్ల నుంచి తెలియచేస్తున్నారు. సో ఇవాళ పాకిస్తాన్ చేసిన ఈ ఉగ్రదాడిని మేము ఖండిస్తూ ఇవాళ ఇవాళ ఖమ్మం పట్టణంలో అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, సామాన్య ప్రజలు అందరూ కూడా వచ్చి పాల్గొని ఈ టెర్రరిస్ట్ దాడిని ఖండిస్తూ పాకిస్తాన్ ఇలాంటి పనులు మానుకోవాలని చెప్పి తెలియజేశాం.